అండి అందరికి నమస్కారం. ఈ పూట కూడా మంచి కలెక్షన్ అండి. ఫస్ట్ కలెక్షన్ మొత్తం చూడండి, చూసిన తర్వాత ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. అండ్ ఇది కూడా ఆల్ మిక్స్ కలెక్షన్ అనమాట. చాలా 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 మంచి శారీస్ అండ్ చాలా ఎక్స్పెన్సివ్ శారీస్ రీజనబుల్ రేట్లో ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూస్తుంది మీరు ప్యూర్ పైతని అండి. మనకి చక్కగా గ్రీన్ కలర్కి మనకి పింక్ కలర్ కాంబినేషన్లో సెల్ఫ్ డిజైన్, అంటే మనకి గోల్డ్ వీవింగే, మరీ పైకి ఎక్కువగా ఎంబోజ్ అవ్వకుండా చాలా నీట్గా అయితే ఉంది. అండ్ బార్డర్ వచ్చేసరికి మునియా బార్డర్ అండి, పైన కింద మునియా బార్డర్, కలనేత షేడ్లో బ్లౌజ్ అండి. సో అదే విధంగా పళ్ళు పాట. సో బ్యూటిఫుల్ శారీస్ అండి అండ్ రీజనబుల్ ప్రైజెస్లో అవైలబిలిటీలో ఉన్నాయి. దట్టు మనకి క్లియరెన్స్ సేల్ ప్రైజెస్ అనమాట. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. అండ్ ఇన్ కేస్ ఈ శారీ మీరు వేర్ చేసిన లెహంగాస్ కుట్టించిన హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ రిపీట్ ఆర్డర్ అడుగుతారండి, మాది గ్యారెంటీ అటువంటి శారీస్. సో సింగిల్ శారీనే ఉందండి, ఏదో ఎక్కడన్నా పక్కన ఉండింది అనుకోండి అలాగే అలాగ మూల అవుతుంది అని చెప్పేసి భయం అనమాట. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, బెస్ట్ కలెక్షన్. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోకుండా మిస్ చేసుకోకుండా తీసుకోండి. అండ్ ప్రైజింగ్ వచ్చేటప్పటికి just for thousand ninety nine అండి, పది తొంభై తొమ్మిది. ఇంత బ్యూటిఫుల్ శారీ మీకు అవైలబిలిటీలో ఉంది. సో పది తొంభై తొమ్మిది అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మస్లిన్ డోలాస్ అండి. మస్లిన్ డోలాస్ మనం మనం పెట్టాము కానీ ఇవి కనిపించలేదు అంతే. ఒకసారి పెడదాం అనుకున్న టైంకి కనిపించి ఉండవండి. ఇదిగోండి ఇప్పుడు కనిపించింది. ఇదిగోండి బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. And sari pure muslin, original muslin dolas three thousand five hundred అండి. Fresh saris two three thousand five hundred అబౌవ్నే ఉన్నాయి. కావాలి అంటే ప్రైజెస్ చూసుకున్న తర్వాత బై చేయండి. అలాంటి శారీస్ నేను అంత కన్ఫామ్గా మీకైతే నేను చెప్తున్నాను. చాలా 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 బాగుంది. సింగిల్ పీసెస్ are available అండి. చక్కగా రన్నింగ్లోనే బ్లౌజ్ వచ్చింది. Just for thirteen double nine అండి, పదమూడు వందల తొంభై తొమ్మిది. సూపర్ ఉంది పీస్, పదమూడు వందల తొంభై తొమ్మిది. సో ఎల్లో అండ్ మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసరికి ఎల్లో గ్రీన్ కలర్ కాంబినేషన్లో వస్తుంది అనమాట మీకు శారీ అనేది. సో దీనికి కూడా చక్కగా బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే ఇచ్చారు. దీని ప్రైసింగ్ ఆల్సో పదమూడు వందల తొంభై తొమ్మిది అండి. సో పదమూడు తొంభై తొమ్మిది. చాలా బాగుంది చీర. మూడే మూడు పీసులు ఉన్నాయి, నిజంగా మూడు పీసులే ఉన్నాయి. ఇదిగోండి మంచి గ్రే కలర్ అండి, pink colour combination, blouse also అవైలబిలిటీలో ఉంది. పదమూడు వందల తొంభై తొమ్మిది. డ్యామేజెస్ మిస్ప్రింట్స్ ఏమీ లేవండి. మీరు పెట్టుబడికి అంటారు, కొంతమంది గిఫ్టింగ్ అంటారుగా, హ్యాపీగా తీసుకోవచ్చు. ఆర్గాంజా జార్జెట్స్ అండి, సింగిల్ శారీనే ఉంది. పేస్టల్ కలర్ అనుకుంటాం కానీ కొన్ని కొన్ని కలర్స్ వేర్ చేస్తేనే లుక్ అనేది తెలుస్తుంది. పేస్టల్ కలర్ అండి, different pattern, pastel colour okay అనుకున్న వాళ్ళే తీసుకోండి. పన్నెండు వందల తొంభై తొమ్మిదికి మీకు అవైలబిలిటీలో ఉందండి. జస్ట్ ఫర్ పన్నెండు వందల తొంభై తొమ్మిది డోలాలేమో. అండ్ నెక్స్ట్ అండి డోలా శారీస్. డోలా శారీస్ కూడా చూపిస్తాను. వాంటింగ్ ఉంటే మాత్రం ఫటాఫట్ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. మళ్ళీ రిపీట్ ఆర్డర్ వచ్చి రావు, రిపీట్ ఆర్డర్ తాము రావు. And beautiful light pink colour అండి, డల్ షేడ్ వస్తుంది పింక్, బ్రైట్గా ఓవర్ పింక్లు కాదు, లైట్ పింక్లు అఫీషియల్గా ఉంటాయి కలర్స్. సెల్ఫ్ జకాడు, జరీ బుటీస్, బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉందండి. ప్రజెంట్ డోలాకి ఫుల్ మార్కెట్ ట్రెండ్ అయితే ఉంది. And pricing also very reasonable price అండి, పదకొండు తొంభై తొమ్మిది అండి, పదకొండు వందల తొంభై తొమ్మిది free shipping. So green colour అండి, ఇది కూడా మీకు బాక్సులు బాక్సులు డిజైన్ అయితే వస్తుంది. Just triple nine free shipping, blouse also అవైలబిలిటీలో ఉంది. Triple nine free shipping, damage ఏమీ లేదు, హ్యాపీగా తీసుకోవచ్చు. Triple nine free shipping. ఏరా అమ్మా అర్థం కాదు, షేడ్ షేడ్గా ఉందంటావా? ఎక్కడుంది? ఇదిగోండి, ఇది అక్కడక్కడ ఈ బ్లౌజ్లో వచ్చి ఇదిగోండి తెరప తెరపగా ఉంది, ఇక్కడో తెరప ఇక్కడో తెరప ఉంది. ఓకే అండి, ఇది ఇది వచ్చేటప్పటికి మీకు ఓన్లీ సెవెన్ నైంటీ నైన్కి ఇచ్చేద్దామండి. ఓకే అంటే తీసుకోండి. సెవెన్ నైంటీ నైన్, ఏడు వందల ఉండరా అదేకు ఏడు వందల తొంభై తొమ్మిది, ఏడు వందల తొంభై తొమ్మిది. అండ్ మంచి గ్రీన్ కలర్ అండి, బెల్లం కలర్ అంటారా లేకపోతే గ్రీన్ కలర్ అంటారా మీ ఇష్టం. కలర్ వచ్చేటికి ఇలా వస్తుంది అనమాట మీకు. మంచి పదకొండు తొంభై తొమ్మిది అండి. క్లా కలర్ చాలా బాగుంటుంది అసలు, చాలా బాగుంది శారీ కూడా. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. ఇవి బ్రాండెడ్ వస్తాయి, తపస్య వాడివి, క్వాలిటీ చాలా బాగుంటుంది. సో గ్రీన్ కలర్ అంటే light green colour, self jacquard అయితే వస్తుంది. బ్లౌజ్ ఏమో బుట్టి స్టైల్ ఆఫ్ బ్లౌజ్ అయితే వస్తుంది. లైట్ గ్రీన్ కలర్ అంటే సెల్ఫ్ ఎంబోజ్ అయితే వస్తుంది. మనకి ట్రిపుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్, వెయ్యి తొంభై తొమ్మిది free shipping, that blouse also అవైలబిలిటీలో ఉంది. గ్రీన్ కలర్ అండి, Meena. So beautiful green colour Meena, చాలా బాగుందండి పీస్ అయితే మాత్రం. పదకొండు తొంభై తొమ్మిది అండి, మీనా మీనా డోలా పదకొండు తొంభై తొమ్మిది. ఇది బ్లౌజ్తో సహా ఇచ్చేద్దామండి టుడే జస్ట్ ఫర్ ట్రిపుల్ నైన్కి ఇచ్చేద్దామండి. No damage, no mistake. Triple nine free shipping, triple nine free shipping అండి. ఇదిగోండి మనకి ముంగ డోలాలో చెక్స్ అనమాట. ఆరు అడుగులు పన్నా ఉన్నా కూడా సరిపోద్ది మీకు, అంత పెద్ద పెద్ద పన్నాలు ఉన్నాయి. మొన్న మనం పెట్టినప్పుడు కనిపించలేదు ఇది, లేకపోతే ఆ రోజు పెడదాము. ఏడు తొంభై తొమ్మిది షిప్పింగ్ ఎక్స్ట్రా, ఏడు వందల తొంభై తొమ్మిది షిప్పింగ్ ఎక్స్ట్రా. ఏమి బ్లౌజ్ ఉండదండి దీనికి, బ్లౌజ్ ఉండదు తెలుసు, దీనికి బ్లౌజ్ ఉండదు. అండ్ ఇది చూడండి మనకి ప్లెయిన్, ఇది పళ్ళు, ఇది బ్లౌజు, ఇది పళ్ళు. ఓవరాల్ శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ప్రజెంట్ ప్లెయిన్ శారీస్ మేము మార్కెట్లో కొనాలి అంటే నిజంగా అండి ఇదే ప్లెయిన్ శారీస్ ఖచ్చితంగా వన్ వీక్లో మాకు స్టాక్ వస్తుంది. ప్రజెంట్ మార్కెట్లో మేము కొనాలి అంటే ఎనిమిది యాభై ఉందండి, ప్రామిస్గా ఎనిమిది యాభై మేము కొనుక్కోవాలంటే. సింగిల్ పీసులే ఉన్నాయి, అంటే ఇది ఒకటి ఆరెంజ్ ఒకటే ఉంది, అందుకని చెప్పేసి దీన్ని రీజనబుల్ ప్రైస్కి ఇచ్చేయడమేనండి. Thousand ninety nine free shipping అండి. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. Thousand ninety nine free shipping. And orange colour అండి, thousand ninety nine free shipping అండి, పది తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్, ప్లెయిన్ అనమాట. So light Lux green colour అండి, చక్కగా చిన్న చిన్న బుట్టీస్తో cut work style of sari. ఇది కూడా బ్రాండెడ్ వస్తుంది, తపస్య వాడి శారీస్ ఇవి. సో లక్స్ గ్రీన్ కలర్ అండి, కింద వచ్చరికి స్కాలప్ అంతా కట్ వర్క్ స్టైల్ అయితే వస్తుంది. ఫోన్ ఎంత డల్గా ఉందో రియల్గా అంత బాగుంటుందండి కలర్. మమ్మల్ని ట్రస్ట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ శారీ తీసుకోండి. థౌసండ్ నైంటీ నైన్కే ఇచ్చేస్తాము. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది, డ్యామేజ్ లేదు. అండ్ ఇవి రీసెంట్గా అంటే యాక్చువల్గా ఇప్పుడు పెట్టకూడదండి, చాలా తప్పు మనం పెట్టడం కూడా, ఎందుకంటే ఒకటి రెండు చీరలు ఉన్నాయి కదా అని ఇలా పెట్టడం తప్పు. బట్ ఏంటి అంటే తప్పదు, ఇంకా ఉండిపోయింది మనం అలా ఉంచుకోలేము కదండి. మామూలుగా పన్నెండు వందలు ప్లస్ షిప్పింగ్ పెట్టిన saris thousand ninety nine free shipping అండి, పది తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. ఒక రెండు మూడు చీరలు ఉన్న మా చివరి అర్థం ఉండు, రెండు మూడు చీరలే ఉన్నాయి. ఆ రెండు మూడు చీరల కోసం నేను ఆపలేనండి, అందుకని చెప్పేసి ఇలా క్లియరెన్స్ పెట్టేసుకోవడమే. మళ్ళీ వేరే విధంగా ఆలోచించద్దండి, దయచేసి వేరే విధంగా ఆలోచించద్దు. సో గ్రీన్ కలర్కి బ్రాహ్మా బ్లూ కలర్ అండి, వీటికి బ్లౌజెస్ ఉండవు. మీరు పదకొండు వందల తొంభై తొమ్మిది ఇచ్చి షిప్పింగ్ వేసి తీసుకున్నా కూడా బ్లౌజులు ఉండవు, మీ అందరికీ తెలిసింది. వీటిల్లో బ్లౌజులు రావండి, బ్లౌజ్ రానటువంటి శారీస్ ఇవి. ఇవి ఇది కూడా గంగోత్రి స్టైల్ ఆఫ్ శారీ అండి. ఒక్కసారి నేను శారీ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఇది పళ్ళు పట్టు. ఇది వచ్చరికి చూడండి మంచి గోల్డెన్ ఎల్లో అనమాట. శారీ ఎంత బాగుందో చూడండి. బ్లౌజ్ అయితే not available అండి. మంచి గోల్డెన్ ఎల్లో కలర్ కాంబినేషన్. పళ్ళు అయితే రిచ్ పళ్ళు ఇచ్చారు. ఇన్ కేస్ కాంట్రాస్ట్గా ట్రై చేయాలని ఆలోచన ఉన్న వాళ్ళు కాంట్రాస్ట్గా ట్రై చేయండి. ఎనిమిది వందల తొంభై తొమ్మిది అండి, ఎనిమిది తొంభై తొమ్మిది. లైట్ వెయిట్ వస్తుంది, వెయిట్ ఉండదు. ఎనిమిది తొంభై తొమ్మిది. సో రామా గ్రీనా రామా బ్లూనా, ఇది కూడా రీసెంట్గా ఒక మేడం గారు రివ్యూ ఇచ్చారు. ఆ మేడం రివ్యూ నేను ఆల్రెడీ ఫోటో అనేది షేర్ చేశాను. అండ్ వేర్ చేస్తే ఎలా ఉంటుందో కూడా చూ చూపించాను. నడుము వరకు ఇలా చిన్న బార్డర్ వస్తుందండి. నడుము పై నుంచి ఇలాగ మీకు పెద్ద బార్డర్ వస్తుంది. అండ్ దీని pricing also thousand ninety nine అండి, పది తొంభై తొమ్మిది. బ్లౌజ్ ఉండదండి దీనికి కూడా. బ్లౌజ్ చివరేద్దాం, దీనికి కూడా బ్లౌజ్ ఉండదు, మళ్ళీ చెప్పలేదు అనుకోవద్దు. అండ్ ఈ శారీస్ అండి అన్ఫినిష్డ్, ఓకే. బ్లౌజ్ వస్తుంది, డ్యామేజ్లు ఏమీ ఉండవు, అన్ఫినిష్డ్ అండి అంతే. శారీస్ వచ్చేటికి అన్ఫినిష్డ్. ఈ మూడో నాలుగో ఉన్నాయి, వేసేస్తున్నాము. థౌజండ్ నైంటీ నైన్ పెట్టేద్దాం ఇవాళ. ఒకటి ఆరెంజ్, ఓపెన్ అవసరంలా, ఒకటి ఆరెంజ్ అండి, ఒకటి లావెండర్, ఒకటి ఆరెంజ్, ఒకటి ఏమంటే గ్రీన్. దీనికి కాంట్రాస్ట్ వేస్తే ఇంకా బాగుంటుందండి. ఇంతవరకు ఈ శారీస్ అనేవి థౌజండ్ నైంటీ నైన్. మూడు చీరలే ఉన్నాయిలేండి, చీరలు ఏం లేవు, మూడే మిగిలినాయి, అందుకని ఈ రేటుకి పెట్టేశాము. అండ్ నెక్స్ట్ టిష్యూ శారీస్ అండి. ఇది ఐదు మీటర్లు రానివ్వండి, ఆరున్నర మీటర్ రానివ్వండి, అన్ఫినిష్డ్ అయితే వస్తాయి, పక్కా అన్ఫినిష్డ్ అయితే వస్తాయి. ఐదు నుంచి ఆరున్నర మధ్యలో ఉంటుందండి. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. ఎనిమిది తొంభై తొమ్మిది, ఐదు నుంచి ఆరున్నర మధ్యలో ఉంటాయి. ముందుగానే చెప్తున్నానండి, ఐదు నుంచి ఆరు మధ్యలో ఉంటాయి. ఎనిమిది తొంభై తొమ్మిది చీర, చీర ప్రైస్ ఎనిమిది తొంభై తొమ్మిది అండి. ఎనిమిది తొంభై తొమ్మిది చీర ఖరీదు ఎనిమిది వందల తొంభై తొమ్మిది. అది ఇద్దాం, ఈ బ్లౌజ్ పక్కా వస్తుంది. ఇలా ఇవి ఈ స్ట్రైప్స్ మూడే ఉన్నాయి, ఎనిమిది తొంభై తొమ్మిది. సో ఇక్కడ వరకు ఈ మూడు శారీస్ కూడా ఈచ్ వన్ శారీ ఎనిమిది తొంభై తొమ్మిది అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి మీకు చూపించేవన్నీ కూడా అది బ్లౌజ్ ఉంటుంది, పక్కా కొలత, అది అన్ఫినిష్డే కానీ ఆరున్నర ఉంటుంది ఇది. సో ఇదిగోండి ట్రిపుల్ నైన్ అండి, ఓన్లీ ట్రిపుల్ నైన్. ఇక్కడ నుంచి ఆరున్నర మీటర్ ఉంటుంది, ఓన్లీ ట్రిపుల్ నైన్ అండి. ఇదిగోండి మీకు మీనా అసలు ఎక్కడ వస్తుందండి మీనా శారీ, ఈ ప్రైస్కి ఎక్కడ వచ్చినా తీసేసుకోండి. Thousand ninety nine shipping extra, thousand ninety nine అండి shipping extra, sorry thousand ninety nine అండి అన్ఫినిష్డ్. సో దీనికి సరే పండగ స్పెషల్ కింద ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేద్దాంలేండి. Thousand ninety nine free shipping and thousand ninety nine free shipping, thousand ninety nine also free shipping. And చక్కగా లెంత్ సరిపోతుంది, సాఫ్ట్గా ఉంది బట్ట. Thousand ninety nine free shipping. And light shade అండి, thousand ninety nine free shipping. చాలా బాగున్నాయి శారీస్ అయితే మాత్రం, సూపర్ పీసెస్ అండి. అండ్ లైట్ లావెండర్ కలర్ అండి, thousand ninety nine free shipping.
ఇది వచ్చేసరికి నీరు జరీ అయితే వస్తుందండి మీకు, నీరు జరీ వస్తుంది వస్తుంది. గ్లౌజ్ ఆల్స్ అవైలబిలిటీ ఉంటుంది, లెంత్ పక్కా వస్తుంది. కాకపోతే నీరు జరీ ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి, ఎనిమిది వందల తొంభై తొమ్మిది. ఓకేనా? వీటిలో నాకు కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఈ ఒక్క చీర మాత్రం మరి ఎందుకని దీనికి ఇది లేదో తెలియదు. అసలు వచ్చిన బండిల్లో ఒకే ఒక చీర వచ్చింది, చీర కూడా పది చీరలు రాలేదు. తట్టు మనకి ఇక్కడ చిన్న స్టెయిన్లా ఉందండి, వాష్ చేస్తే పోతుంది. పెద్ద మిస్టేక్ పక్కాగా చూస్తే కానీ తెలియదండి. ఎల్లోకి రెడ్ కలరు. నార్మల్గా ఇవన్నీ మనం eleven eleven hundred free shipping పెట్టాం కదా, today only eight ninety nine free shipping అండి ఒక్క చీరకు మాత్రమే. మిగతా ఈ టైప్లో వేరే డిజైన్స్ చూపించాం కదా, వేరే కలర్స్ వాటికి లేవు, మళ్ళీ వాటికి అడగద్దు. అసలు అదే నష్టం అంటే ఇంకా వాటిలో కొంతమంది బార్గెనింగ్ చేసే వాళ్ళు ఉన్నారు, దయచేసి అడగద్దండి please. Eight ninety nine free షిప్పింగ్లో ఈ శారీ మీకు అవైలబిలిటీలో ఉంది. వాంటింగ్ ఉన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.